మెలియాపుట్టి మండలం బందపల్లి గ్రామంలో పాతపట్నం నియోజకవర్గంలోని మెలియాపుట్టి మండలంలోని బందపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ శిబిరాన్ని ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో గిరిజన నాయకురాలు బైరసింగ్ ధరణి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం జేమ్స్ హాస్పిటల్ నుండి వచ్చిన వైద్య బృందం కంటి సమస్యలు, కాళ్ళు, మోకాళ్ళ నొప్పులు, గుండె సంబంధిత సమస్యలపై ECG, BP, sugar వంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన చికిత్సను అందించడంతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అలాగే సీజనల్ వ్యాధులపై ప్రత్యేక దృష్టితో వైద్య సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెడికల్ సిబ్బంది, ఆశా వర్కర్లు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గ్రామస్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వైద్య సేవలను పొందారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ బైర్సింగ్ ధరణి గిరిజన ప్రాంతాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తుండడం అభినందనీయమని, ప్రజలకు ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే స్పందించి పరిష్కరించే తత్వం ఆమెకు ఉందని పేర్కొన్నారు.
శ్రీధర్, ఒకసారి రావా, ఒక్కసారి నువ్వు ఒకసారి. శ్రీధర్, ఒకసారి.
అంతేనా? మెలియాపుట్లు బాగా ఆర్గనైజ్ చేసి.
గురు, ఒక టానిక్లో రెండు చిన్న మెడిసిన్ నాలుగు పట్టుకొని రండి. దగ్గు సిరప్, జ్వరం మీద ఐరన్ అవి తెచ్చే.
కొద్దిగా మెడిసిన్ ఇద్దాం. Sir, sir.